అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన Hindu Devalayalu. ఇది మా ఇంటి దగ్గర ఉండిన దేవస్థానం అండి. వేణుగోపాల స్వామి గుడి అనమాట. జుంజప్ప స్వామి అని కూడా అంటారు. ఇది సుబ్రహ్మణ్య స్వామి అండి. వీళ్ళు ప్రతిష్ఠింపజేసినవే ఇవి ఇక్కడ. అండ్ నెక్స్ట్ రావి చెట్టు అది కూడా ఉంది. ఇది ఫుల్ మీకు చూపిద్దామని తీసున్నాను. ఇంతకుముందు మేము వచ్చిన ఈ ఎయిట్ ఇయర్స్లో, నేను వచ్చిన ఎయిట్ ఇయర్స్లో కూడాను కొంచెం పాడుబడినట్టు ఉండేదండి. కానీ ఒక వన్ ఇయర్ దగ్గర నుంచి మన తెలుగు వాళ్ళు అండర్టేకింగ్ చేసుకునేసి దీన్ని గుడిని డెవలప్మెంట్ చేశారండి. ఇక్కడ ఐదు తలల పాము ఉండింది, అతను స్వయంభూ విత్ వేణుగోపాల స్వామి అని చెప్తూ ఉంటారు. అది ఎక్కడా కూడా లేదండి, వీళ్ళు చెప్పడం వరకునే అది నాకు తెలుసు, అంతే, ఇంకేమీ లేదు. మీకు చూపిద్దామని చిన్నగా వీడియో అంతా తీసున్నాను. మన తెలుగు వాళ్ళు దీన్ని తీసుకొనేసేసి దీన్ని ఇట్లా చేస్తున్న డెవలప్మెంట్ అనమాట. దీంట్లో ఆ రోజు వెంకటేశ్వర స్వామిని, అలివేలు మంగని, లక్ష్మీదేవిని పెట్టి అట్లా ఉయ్యాల్లో పెట్టారండి. లోపల గణేష, వేణుగోపాల స్వామి, లక్ష్మీదేవి విగ్రహాలు కూడా ఉంటాయన్నమాట. స్వయంభూ వేణుగోపాల స్వామి అయితే మాత్రం ఇదంతా మీకు చూపిద్దామని తీసాను. ఈ వెంకటేశ్వర స్వామిని అయితే మాత్రం ఆయన ఎప్పుడు లోపల పెడతారండి, కానీ ఈసారి ఎందుకో పెట్టిన లేదు, బయటే ఇట్లా పెట్టేస్తున్నారు. ఇది చిన్నగా కొలంలా పెట్టుకుని ఉన్నారండి. దాంట్లో ఫిషెస్ అవి కూడా ఉన్నాయి మొత్తం అంతాను. ఇప్పుడు నేను మీకు మెయిన్ మూల విరాట్ చూపిస్తానండి. అక్కడ రాసి కూడా ఉంటుంది మీకు. ఇక్కడ మీకు మారేడు చెట్టు, ఉసిరి చెట్టు కూడా ఉంటాయన్నమాట. నెక్స్ట్ ఇక్కడ నేను వెళ్ళినందుకు నన్ను తిట్టారండి. అక్కడ నిజంగా పాము తిరుగుతుందంట ఎప్పుడు కూడాను. నేను వెళ్ళే వెళ్ళినందుకు తిట్టారు నన్ను బాగా అక్కడ ఉన్న వాళ్ళు, మన వాళ్ళే, తెలుగు వాళ్ళు. ఇది పుట్ట అండి. పుట్ట చుట్టూ ఇట్లా కట్టేశారు క్లీన్ చేసేసి. చూడండి, ఇక్కడ ఐదు తలల పాము నేను మీకు చూపిస్తాను. అక్కడ రాసి ఉంటుందండి మూల విరాట్ అని చెప్పేసి. కానీ కొంచెం వీడియో ఏమైనా చేస్తాము అన్నట్టు నేను చేసున్నాను, కానీ ఆయన తిట్లు తింటానని నేను కూడా అనుకోలేదన్నమాట. ఎనీవేస్, అందరికీ టెంపుల్ చూపించేశాను. టెంపుల్ కానీ నచ్చినట్టుంటే please like, share and subscribe. Thank you for watching.